అందుకని పంతొమ్మిది వేల నలభై తొమ్మిది రూపాయలు వేతన రూపంలోను మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల అరవై వేల అరవై తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మొత్తం మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ మండలంలో కార్తీక సంవత్సరంలో మొత్తం వెయ్యి ముప్పై ఐదు పనులు చేయడం జరిగింది. అందుగాను శ్రామికులకు వేతన రూపంలో ఐదు కోట్ల అరవై లక్షల యాభై రెండు వేల ఆరు వందల పద్దెనిమిది రూపాయలు, సామాగ్రి రూపంలో మూడు కోట్ల యాభై ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు, మొత్తం తొమ్మిది కోట్ల పన్నెండు లక్షల ముప్పై ఒక వెయ్యి మూడు తొంభై రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అయితే మన మండలం సామాజిక బృందం వారు ఒకటో తారీఖు రావడం జరిగింది. ఒకటో తారీఖు గ్రామాల్లో విఎస్ఎల్ ఎంపిక చేసి రెండో తారీఖు రెండు మూడు నాలుగు వాళ్ళ శిక్షణా కార్యక్రమం అలాగే రికార్డు తీసుకోవడం జరిగింది. అలాగే ఐదో తారీఖుని ఉపాధి సిబ్బందితో గౌరవ ఎంపీడీఓ సమక్షంలో కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆరో తారీఖు నుండి నిన్నటి వరకు గ్రామాల సమ్మతి నిర్వహించి ఆయా సా- గ్రామాల సమ్మతి నిర్వహణ అనంతరం డీటీఎఫ్ అనేది ఇరవై నాలుగు గంటల ముందు పంచాయతీ కార్యదర్శులకు ఇవ్వడం జరిగింది. ప్రజలకు స్టార్ట్ చేసే ముందు గత పదహారు రౌండ్ విడత డీటెయిల్స్ చదివించింది డిఓ కోరుచున్నాను.
ఈరోజు మన ఏలూరు జిల్లా మండవల్లి మండలంలో జరుగుతున్న సామాజిక తనిఖీ పదిహేడవ విడత సామాజిక తనిఖీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన అధ్యక్షుల వారికి, అలాగే స్టేట్ నుంచి వచ్చిన స్టేట్ మేనేజర్ గారికి, ఎస్ఆర్పి గారు, సోషల్ ఆడిట్ సిబ్బంది, అంబుడ్స్మెన్ గారు, అలాగే ఇతర ఎంపీపీ గారు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు, ఇక్కడికి విచ్చేసిన అధికారులు, ఉపాధి హామీ సిబ్బంది, వేతనదారులు అందరికీ కూడా, మీడియా సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు. మనకి ఇప్పటి వరకు పదహారు రౌండ్లు సోషల్ ఆడిట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇది పదో పదిహేడో రౌండ్ సామాజిక తనిఖీకి సంబంధించి పబ్లిక్ హియరింగ్ జరుగుతుంది. మొత్తం పదహారు రౌండ్లకి సంబంధించి మన మండలంలో మొత్తం పదమూడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల అరవై రూపాయలకి ఫైండింగ్స్, అంటే అవి రికవరీస్ కానీ, మిస్అప్రోప్రియేషన్ కానీ, లేదనంటే రెక్టిఫికేషను, ఫైన్స్ ఇవన్నీ కలిపి మొత్తం పదహారు పదహా పదమూడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల అరవై రూపాయలకి ఈ పదహారు రౌండ్లో కలిసి రావడం జరిగింది. వీటిలో మనకి అంటే ఈ రెక్టిఫికేషను, అలాగే ఫైన్ అమౌంట్, మిస్అప్రోప్రియేషన్ అయింది, ఇవన్నీ తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల డెబ్బై రూపాయలు రికవరీ అయిపోయినాయి. ఇంకా మనకు కట్టాల్సింది మూడు లక్షల ఏడు వేల ఏడు వందల ఇరవై రెండు. అంటే దీంట్లో లాస్ట్ పదహారో రౌండ్ ఆడిట్కి సంబంధించి నలభై వేలు కూడా ఉన్నాయి. అవి కూడా నోటీసులు ఆల్రెడీ పంపించాము అందరికీ. రికవరీస్, రెక్టిఫికేషన్ రిపోర్ట్స్ ఆధారంగా మిగిలిన వాటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది పదహారు విడతల సామాజిక తనిఖీకి సంబంధించిన రిపోర్ట్ అండి. ఇప్పుడు పదిహేడో విడత సామాజిక తనిఖీ. ఇప్పుడు పబ్లిక్ హీరింగ్లో వచ్చిన ఐడెంటిఫికేషన్, ఐడెంటిఫై చేసిన ఇష్యూస్, అలాగే ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు ఇచ్చే రిమార్క్స్ని బేస్ చేసుకొని దీని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఈ గ్రామ పంచాయతీ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో మొత్తం అక్కడ ఆరు పనులు చేశారండి ఉపాధి హామీ పథకం ద్వారా. దీనికి సంబంధించి వేతన రూపంలో ఆరు లక్షల తొమ్మిది వేల ఎనభై ఎనభై నాలుగు రూపాయలు ఖర్చు చేయడం జరిగిందండి. అలాగే మెటీరియల్ రూపంలో నాలుగు వందల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి రికార్డ్ అయితే ఇవ్వడం జరిగింది సార్. ఈ గ్రామ పంచాయతీలో పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు సామాజిక అనేది నిర్వహించడం జరిగింది సార్. పదహారో తారీఖున పది గంటలకు ఉదయం పది గంటలకు అనేది గ్రామ సభ అనేది నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి స్వతంత్ర పురస్కారం అనేది హాజరు కాలేదు సార్. మూడో అంశం సార్. రెండు అంశం. ఈ గ్రామ పంచాయతీలో మొత్తం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొత్తం ఆరు పనులు చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి డిస్ట్రిబ్యూషన్ కెనాల్ సంబంధించి నాలుగు పనులు చేయడం జరిగిందండి. అలాగే హౌసింగ్ సంబంధించి రెండు పనులు సార్. మొత్తం ఇక్కడ ఆరు పనులు చేయడం జరిగింది సార్. ఈ ఆరు పనులు కూడా మనకి నాలుగు పనులు అయితే కాల పనులు చేయడం జరిగింది. వీటిని టీఏ గారి సమక్షంలో అలాగే ఎఫ్ఐఆర్ సమక్షంలో కొలతలు అయితే ఇవ్వడం జరిగిందండి. కొలతలు అయితే మనకి పొడవు సరిపోయింది సార్. సార్ ఐదు అంశం సార్. ఈ గ్రామ పంచాయతీలు మొత్తం తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది జాబులు మంజూరు జరిగింది చేయడం జరిగింది సార్. ఇందులో డెబ్బై ఎనిమిది జాబ్ కోడ్లో నూట ఇరవై మంది వేతనదారులు యాక్టివ్లో కలగ ఉన్నారు సార్. మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొత్తం ఇక్కడ అరవై మూడు జాబ్ కోడ్లు పనిచేయడం జరిగిందండి. అందులో అరవై మూడు జాబ్ కోడ్లో నూట ఒక్క మంది వేతనదారులు పనిచేయడం జరిగింది సార్. సామాజిక వారు మనకి ఇంటిని తనిఖీల భాగంగా అరవై మూడు మంది జాబ్ కుటుంబాలను కలవడం జరిగింది సార్. ఆరో అంశం సార్. ఈ గ్రామ పంచాయతీలో ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో క్యాస్ట్ వారికి మంజూరు పనులు మంజూరు చేసిన జాబ్ కూడా వివరాలండి. ఎస్సీ కేటగిరీకి సంబంధించి ఇక్కడ మంజూరు అరవై ఎనభై ఆరు జాబులు మంజూరు చేశారండి. అలాగే ఎస్టీ కేటగిరీకి సంబంధించి ఒక జాబ్ కూడా మంజూరు చేశారు సార్. అలాగే ఇతరులకు సంబంధించి ఎనిమిది అండి. మొత్తం ఇక్కడ తొంభై ఐదు జాబ్ కూడా మంజూరు చేయడం జరిగింది సార్. పనులు కల్పించిన జాబ్ కూడా వివరాలు సార్. ఇక్కడ ఎస్సీ కేటగిరీకి సంబంధించి యాభై తొమ్మిది జాబ్ కార్డులకి పనులు కల్పించారండి. అలాగే ఇతరులకు సంబంధించి నాలుగు కార్డుల వరకు పనులు కల్పించారు. మొత్తం అరవై మూడు జాబ్ కార్డులకు పని పనులు కల్పించారండి. మొత్తం ఈ గ్రామ పంచాయతీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాలు మొత్తం ఒక్కొక్క జాబ్ కార్డు అనేది వంద రోజులు అనేది పూర్తి చేశారండి. కలిపి పనులు కల్పించారు సార్. ముప్పై కార్డు
శివాని, శివాని.
ఆ, ఏ? ఎక్కడికి ఉండు. నువ్వు అరగంట పని అంటే గబుక్కుని సార్ నీకు పడతారు. ఎస్ఆర్పి గారిని, డిఆర్పి గారిని,
సార్ ఏడో అంశం సార్, ఈ గ్రామ పంచాయతీలో
డిఆర్పి గారు గబుక్కుని మళ్ళీ ఎస్ఆర్పి గారిని తిడతారు. ఎస్ఆర్పి గారు, డిఆర్పి గారిని ఖచ్చితంగా ఉండాల్సిందే. నెక్స్ట్ నీదే. ఏ టైంలో ఎటు ఎక్కడ పెట్టారు ఎవరికి తెలుసు వరుసలో అని అంటే.
కిషోర్ ఒకసారి ఫోటో తీ నోట్.
సార్ని అడిగి వెళ్ళు, ఎందుకని మంచిది. మరి
సార్ ఏడో అంశం సార్, ఈ గ్రామ పంచాయతీలో పనులు కల్పిస్తున్నారు కానీ వేతన రచయితలు ఇవ్వడం లేదని మనకి డోర్ టు డోర్ చెప్పి తెలియజేశారండి వేతన శ్రామికులు.
అక్కడ విఆర్పిఎల్ నుంచున్నారా మరి? అది క్లారిటీ లేదా? క్లారిటీ లేదా అంటాను.
ఎనిమిదో అంశం సార్, ఈ గ్రామ పంచాయతీలో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాలు మొత్తం అరవై మూడు జాబులు పనిచేయడం జరిగింది సార్. ఈ అరవై మూడు జాబులు కూడా మనకి జాబ్ కార్డు అప్లికేషన్ అనేది చేయడం లేదు సార్. తొమ్మిదో అంశం సార్, ఈ గ్రామ పంచాయతీలో మనకి నీటి నీడ నీరు అనేది అలాగే ప్రథమ శిక్షణ అనేది సౌకర్యాలు కల్పించడం జరిగింది సార్ అండి.
నెక్స్ట్ చేయని కూడా చేసి కూడా చెప్పాలి.
పదో అంశం సార్, ఇక్కడ ఈసీ గారు అనేది ఆరు పనులకి నాలుగు పనులు అయితే చెక్ మార్క్ చేశారండి, రెండు పనులు అయితే అవసరం సార్, చెక్ మార్క్ చేయలేదు సార్. అవి
హౌసింగ్కి సంబంధించి వర్క్స్ ఏదైతే పేమెంట్ చేస్తున్నామో మన కైకలూరులో కూడా అయ్యే ఇష్యూస్ వచ్చినాయి. ఖచ్చితంగా రికార్డు చెక్ మెజర్మెంట్ అని చేయాలి. అది హౌసింగ్ డిపార్ట్మెంట్ ఒకవేళ ఇంజనీరింగ్ అసిస్టెంట్ రికార్డ్ చేస్తే ఏఈ గారు చెక్ మెజర్ చేయాల్సి ఉంటుంది. లేదు మన ఎన్ఆర్ఈజిఎస్ జీజీఎస్ నుంచి చేస్తే టీఏ గారు ఈసీ గారు చేయాల్సి ఉంటుంది. అవి ఏమీ లేకుండా కూడా పేమెంట్స్ ఇస్తే మరి అనాథరైజ్డ్ పేమెంట్స్ అవుతాయి. అంటే కేవలం ఒక లెటర్ బేస్ చేసుకుని హౌసింగ్ ఏ గారు వచ్చారండి, పేమెంట్ చేస్తారు. అది జరగట్లేదు. అది సేమ్ కైకలూరులో కూడా ఇష్యూ.
ఏడో రిజిస్టర్ అనేది నిర్వహించాలి సార్. మనకి ఫిర్యాదు రిజిస్టర్ అనేది మనకి నిర్వహించే మనకి ఎక్కడైతే ఇవ్వలేదు సార్ మనకి. అలాగే ఫోర్ బి కూడా ఇవ్వలేదు సార్ ప్రింటెడ్ రిజిస్టర్.
వర్క్ ఫైల్ కూడా మెయింటైన్ చేయాలండి. హౌసింగ్ కూడా వర్క్ ఫైల్ మెయింటైన్ చేయాలి. మామూలు రెగ్యులర్గా వర్క్ ఫైల్ ఏమైతే పెడతామో అవన్నీ పెట్టాలి. మూడు స్టేజ్ ఫోటోలు పెట్టాలి, ఎస్టిమేటు అన్నీ పెట్టాలి. ఎందుకంటే చిన్నదా పెద్దదా అన్నది కాదు, వర్క్ వర్క్ మనం పేమెంట్ చేస్తున్నాం కాబట్టి దేనికి దానికి వర్క్ వర్క్ ఫైల్ పెట్టుకోవాలి. వర్క్ ఫైల్ అన్నీ ఉండాలి. ముఖ్యంగా ఎంబుక్ రికార్డింగ్, చెక్ మెజర్మెంట్ చేసుకున్నాకే మేము పేమెంట్ చేయాలి.
పన్నెండు అంశం.